అండి. మనందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత రైతులకు కావచ్చు, లేకపోతే ఈ పంటలు అభివృద్ధి వీటి అన్నిటికీ కూడా అగ్రికల్చర్ మీద ఆయన ఎంత దృష్టి పెట్టాడు, అగ్రికల్చర్ చేసే వాళ్ళ మీద వాళ్ళు ఎంత ఆయన ప్రేమగా ఎంత చేశాడు అంటానికి రైతు భరోసా కేంద్రాలు చాలు, అవన్నీ కూడాను A to Z అన్నీ కూడాను ఈ రైతుకు కావాల్సిన ఆఖరికి టిల్లర్స్, ట్రాక్టర్స్ అవన్నీ కూడాను వాళ్ళకి ఫ్రీగా వాళ్ళకి వాళ్ళ చేత వాళ్ళకి కొన్ని నామినల్గా రెంట్ ఉన్నట్టు వచ్చున్నాయి, లేదు కొంతమందికి ఫ్రీగా ఉన్నట్టు, అట్లాగ మొత్తానికి వాళ్ళకి సప్లై చేయటం అంటూ జరిగిందనమాట. అయితే ప్రకృతి సాగులో ప్రపంచ ఛాంపియన్ ఏపీ అనేది ఇది 2023 నుంచి 24 ఏడాదికి గాను ఏపీకి ప్రతిష్టాత్మకమైన గుల్బెంకియన్ అవార్డు వచ్చిందిట. అయితే బాబు పరిపాలనలో చివరి ఏడాది 2018-2019లో ప్రకృతి సాగు విస్తీర్ణం 2.33 లక్షల ఎకరాలు. జగన్ పాలనలో చివరి ఏడాది 2023-24లో ప్రకృతి సాగు విస్తీర్ణం 12.16 లక్షల ఎకరాలు. అంటే బాబు గారికి బాబుదేమో 2.33 లక్షల ఎకరాలు అయితే జగన్ ప్రభుత్వంలో మాత్రం 12.16 లక్షల ఎకరాలు అనమాట. వైఎస్ జగన్ ప్రభుత్వం కృషి ఫలితంగానే రాష్ట్రానికి గుర్తింపు వచ్చిందని వాళ్ళు కూడా చాలా పొగిడారనమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను మనకి ఒక రకమైన మనము గర్వపడాల్సిన విషయాలు. మనకి కూడాను ఇట్లాంటి మంచి మంచి చీఫ్ మినిస్టర్లు ఉన్నారు మా దగ్గర కూడాను, మా వాళ్ళు కూడాను వాళ్ళకు కూడా చాలా ఒక జనాల మీద ఒక చక్కటి కన్సర్న్ ఉంది, వాళ్ళు చాలా చేయగలుగుతారు అనేది ఒక చెప్పడానికి ఎప్పుడు కూడాను ఇది చరిత్రలో నిలిచిపోయే రికార్డు. కాబట్టి ఇవన్నీ కూడాను జగన్మోహన్ రెడ్డి గారు ఆయన టైంలో వర్షాలు కూడా అట్లాగే, మరి వాళ్ళ అదృష్టమో మరి ఏంటో మరి మనకు తెలియదు, కానీ ఆయన అడుగు పెడితే చాలు వర్షాలు. వాళ్ళ నాన్నగారు కూడా అట్లాగే, వాళ్ళ నాన్నగారు కూడా అదే పేరు ఉండేది. ఆయన వర్షం ఆయన కాలు పెడితే వర్షం వచ్చేది అనమాట. కాబట్టి వర్షాలు కూడా లక్కీగా చక్కగా పడినాయి. రైతులందరూ కూడాను చక్కగా కౌలు రైతులు కావచ్చు, మామూలు యజమాని రైతులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, చిన్న చితక రైతులందరూ కూడాను చక్కగా వాళ్ళందరూ కూడాను ప్రభుత్వం అందించిన సేవలన్నీ కూడా తీసుకుని చక్కగా చక్కటి ఫలితాలను అందించారు. కాబట్టి ఇలాంటి గుల్బెంకి అన్న అవార్డుట ఇదేదో వచ్చిందిట, చాలా సంతోషం. ఇలాగే ఉండాలి సుభిక్షంగా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ అంటారు. ఎందుకంటే అన్నపూర్ణని ఎందుకంటారంటే మీలో చిన్నపిల్లలైతే తెలుసుకోండి, ఎందుకంటే ఇక్కడ వరి ధాన్యాన్ని మనం ఎగుమతులు చేసేవాళ్ళం అనమాట. కాబట్టి అంటే మనకి ఎక్సెస్, మనకి అవసరానికంటే అబండెంట్గా అనమాట, అంటే ఎక్కువగాను ఉండేదనమాట. కాబట్టి అన్నపూర్ణ కాబట్టి నిజంగా అన్నపూర్ణలాగా ఉండాలంటే అంతేగాని అమరావతికి మరి ఇన్నెన్ని ఎకరాలు, వేల ఎకరాలు సాగు పంటలు, మూడు పంటలు పండే దాంట్లో పండే పొలాల్ని తీసుకుంటాం అనేది మాలాంటి వాళ్ళకి కోపం వస్తుంది. ఎందుకంటే తప్పు కదా, అట్లా చేయకూడదు కదా. ఉన్న దాంట్లో ఏదో ఒక రాజధాని పెట్టుకోవాలి, ఏం పేరు పెట్టుకున్నావు అని అన్నావు అనేది అది వేరే విషయం. కానీ అట్లాంటి పనులు చేయకూడదు కదా. పంటలు పండే పొలాల్ని బీడులు చేసి సర్వనాశనం చేసి, పైగా దానిలో ఫౌండేషన్ వేయాలంటే ఎంతో అడుగులు, వందల అడుగుల లోపల ఫౌండేషన్ వేసుకోవాలి. ఎంత ఖరీదైన విషయం. మరి ఇవన్నీ తప్పు కదా. ఇవన్నీ మాలాంటి వాళ్ళు అడిగితే, ప్రశ్నిస్తే కోపం వస్తుంది అందరికీ కూడాను. నేను వాస్తవాలు తెలుసుకోవాలి, అంతేగాని ఎవరికి కోపం వచ్చింది, వాళ్ళకి కోపం వస్తుంది, వీళ్ళకి కోపం వస్తుందని కాదు. పంటలు పండే పొలాలని సర్వనాశనం చేసుకోకూడదు అంటారు ఎవరైనా, అది తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా అంటారు. కానీ ఏమైనప్పటికీ all said and done, Jaganmohan Reddy గారి ప్రభుత్వంలో మాత్రం ఆయనకు అప్పగించిన 5 సంవత్సరాలు మాత్రం బ్రహ్మాండంగా చేసేసి వెళ్ళిపోయాడు. ఆయన రాలేదు, ఆయన ఓడిపోయాడు అంటే అది ప్రజలకు నష్టం కానీ ఆయనకి నష్టం లేదు, పాడు లేదు. శుభ్రంగా ఏముంది, ఎందుకు మాలాంటి వాళ్ళని ఎంతోమంది ఇన్స్పైర్ అయ్యి వీడియోలు చేసేవాళ్ళం. అబ్బబ్బా, ఎందుకంటే ఇవాళ ఇన్ని 108 వాహనాలు ఇన్ని వచ్చినాయి, అబ్బో అబ్బో అని చెప్పి కళ్ళకి ఏవో ఒక పండగలాగా అనిపించేది. అబ్బో ఈ వీడియో మనం చేయకపోతే ఎట్లాగో అని మేము మాలాంటి వాళ్ళు చేసేవాళ్ళం. ఇంకొకటి ఏదో అక్కడ ఉద్దానం, ఇన్ని పడకలు హాస్పిటల్, ఇది కిడ్నీ హాస్పిటల్, ఇది రీసెర్చ్ హాస్పిటల్ అని. అమ్మమ్మమ్మో ఇదేంటి ఇంత గొప్పగానా, ఇది ఎప్పుడు కూడా లేదే, ఇంత దశాబ్దాలుగా సమస్య ఉన్నదాన్ని పట్టుకుని ఎప్పుడు ఎవరు దాని జోలికి పోలేదే అమ్మో అని. ఎందుకంటే అది ఇన్స్పిరేషన్, మాలాంటి వాళ్ళందరికీ ఇన్స్పిరేషన్, అందుకే చేస్తాం, అందుకే పొగుడతాం. లేకపోతే పిచ్చి పట్టి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి జయము జయము జగనన్న, జయము నీకు జగనన్న అంటాము మేమేమన్నా అనం కదా. ఎందుకు అంటామండి, చేశాడు కాబట్టి అంటాం అనమాట. సో అదండి. కాబట్టి మంచి మంచి పని చేశాడు, వెల్ డన్ జగన్మోహన్ రెడ్డి గారు, చాలా మంచి పని చేశాడు. చూద్దాం మరి రాబోయే కాలంలో ఎంతవరకు ఆయన చేయగలుగుతాడు, మళ్ళీ ఇంకోసారి అవకాశం జరుగుతుంది ఆయనకి, కలుగుతుందా, కలిగినప్పుడు ఇంకా ఏమేం చేయగలుగుతాడు అనేది ఇంకొక మంచి మళ్ళీ చూసుకుందాం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.